నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని మరియు కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా సెల్ నంబర్ 8978197274. ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు అందరికీ హృదయపూర్వక శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి వారం శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్గా సువార్త ప్రకటించవలసి ఉంది. అనివార్య కారణాలచే ఈ వారం 2 వారాల మట్టి నేను సువార్త ప్రకటించట్లేదు. దేవుడి చిత్తమై ఉంది. ఈరోజు నేను సువార్త ప్రకటిస్తున్నాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో యేసునామమును క్షమించగలరు. ఈరోజు సువార్త అంశము అన్ని దిక్కుల. అన్ని దిక్కుల దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగునే యుండునని చెప్పాను. లూకా సువార్త 12:21. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగునే యుండునని చెప్పాను. లూకా సువార్త 12:21. ఒక సంగీత విద్వాంసుడు 20 ఏళ్ల క్రితం విజయవాడకు వచ్చి చాలా ఆస్తులు సంపాదించాడు. ఒక సంగీత విద్వాంసుడు 20 ఏళ్ల క్రితం విజయవాడ వచ్చి చాలా ఆస్తులు సంపాదించాడు. అతని స్నేహితుడు పాస్టర్ శ్రీధరు అతనిని తన ఐదంతస్తుల ఇంటిపైకి తీసుకొని వెళ్ళి, తూర్పున దిక్కున్న పొలాలన్నీ నావే, దక్షిణ దిక్కునున్న పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లన్నీ నావే, ఉత్తర దిక్కునున్న వ్యాపారాలన్నీ నావే, పడమట దిక్కునున్న ఫ్యాక్టరీలన్నీ నావే అని చెబుతూ ఉండగా పాస్టర్ శ్రీధర్ ఆ సంగీత విద్వాంసుడికి ఆకాశం వైపు చూపిస్తూ, అటు పక్కగా ఏమైనా సంపాదించుకున్నావా అని అడిగాడు. అప్పుడు ఆ సంగీత విద్వాంసుడు ఆశ్చర్యంగా, అటు ఏముంటుంది అని ఆశ్చర్యంగా అడిగాడు. మళ్ళొకసారి, ఒక సంగీత విద్వాంసుడు విజయవాడకు 20 ఏళ్ల సంవత్సరాల క్రితం వచ్చి చాలా ఆస్తులు సంపాదించాడు, చాలా ధనవంతుడయ్యాడు. అతని స్నేహితుడైన పాస్టర్ శ్రీధర్ని తన ఐదంతస్తుల భవనం ఇంటిపైకి తీసుకొని వెళ్ళి, తూర్పున దిక్కున పొలాలన్నీ నావే, దక్షిణ దిక్కున్న పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లన్నీ నావే, ఉత్తర దిక్కునున్న వ్యాపారాలన్నీ నావే, పడమర దిక్కున్న ఫ్యాక్టరీలన్నీ నావే అని చూపుతూ ఉండగా ఆ ఫ్రెండు పాస్టర్ శ్రీధరు ఆ సంగీత విద్వాంసునికి ఆకాశం వైపు చూపిస్తూ, అటు పక్కగా ఏమైనా సంపాదించుకున్నావా అని అడిగాడు. అప్పుడు ఆ సంగీత విద్వాంసుడు ఆశ్చర్యంగా, అటు ఏముంటుంది, శూన్యమే కదా అని అడిగాడు.
అప్పుడు ఆ పాస్టర్ శ్రీధరు ఈ విధంగా చెప్తున్నాడు స్నేహితుడితో, నువ్వు చనిపోయిన తర్వాత నీ శరీరం మట్టిలో కలిసిపోతుంది. నువ్వు చనిపోయిన తర్వాత ఏమవుతుంది? నీ పార్థివ దేహం మట్టిలో కలిసిపోతుంది. మరి నీ ఆత్మ ఏ దిక్కుకి వెళ్తుంది? నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ మట్టిలో కలిసిపోద్ది. మరి ఆత్మకు సావు లేదు కదా, మరి నీ ఆత్మ ఏ దిక్కుకు వెళ్తుంది? నలుదిక్కులా ఎంత ఆస్తులు సంపాదించినా పై ఉన్న దిక్కులో స్థానం లేకుంటే దిక్కులేని వాడివి. చూడండి, నలుదిక్కులా తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఎంత ఈ నలుదిక్కుల్లో నువ్వు ఎంత సంపాదించినా పైనున్న దిక్కులో స్థానం లేదు అంటే, పైనున్న దిక్కు అంటే ఆకాశం దిక్కు, పైనున్న దిక్కులో స్థానం లేదంటే దిక్కులేని వాడివి నువ్వు. పైనున్న దిక్కులో నీకు స్థానం లేదంటే నువ్వు దిక్కులేని వాడివి. పైనున్న పరలోకంలో స్థానం సంపాదించాలంటే క్రీస్తు యేసును ఆశ్రయించాలి. పైనున్న లోకంలో నీకు స్థానం సంపాదించాలనుకో, నువ్వు క్రీస్తుని ఆశ్రయించాలి. అదే అన్నిటికన్నా ముఖ్యమైనది. నీ ఆస్తి, నీ సంపాదన, నీ సిరి సంపదలు అన్నిటికంటే అదే అన్నిటికంటే ముఖ్యమైనది. మట్టిలో కలిసిపోయే శరీరం కొరకు ఇంతగా ప్రయాసపడుతున్నావే, మట్టిలో కలిసిపోయే శరీరం కొరకు ఇంతగా ప్రయాసపడుతున్నావే, నిత్యం జీవించే ఆత్మ కొరకు ఏం చేస్తున్నావు అని హితబోధ చేశాడు. మట్టిలో కలిసిపోయే శరీరం కొరకు ఇంత తాపత్రయపడుతున్నావు, నిత్యం జీవించే ఆత్మ కొరకు ఏం చేస్తున్నావు అని హితబోధ చేశాడు. చూడండి, ఇక్కడ మళ్ళీ నేను ఒక 2 నిమిషాలు చెప్తాను. ఏం లేదండి, ఇక్కడ ఒక పాస్టర్ గారికి ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయన సంగీత విద్వాంసుడు, సరిగమ పదనిసలు అన్నీ కూడా చర్చిల్లో కూడా చక్కగా మధురంగా పాడగలడు, సంగీత వాయిద్యాలు వాయించగలడు. ఆయన విజయవాడ 25 సంవత్సరాల క్రితం వచ్చాడు, బాగా సంపాదించాడు. ఈ స్నేహితులను చూడటానికి శ్రీధర్ అనే పాస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. వస్తే తన 5 అంతస్తుల మేడపైకి తీసుకెళ్ళి చూపిస్తున్నాడు. తూర్పు దిక్కున పొలాలన్నీ నాయే, పడమర దిక్కున బిల్డింగ్లన్నీ నాయే, దక్షిణం దిక్కున్న మామిడి తోటలు అన్నీ నాయే, ఉత్తరం దిక్కున్న ఆస్తులన్నీ నాయే, బాగా సంపాదించాను, ప్రాణమా సుఖించుము, ఇంత ఆస్తి సంపాదించాను, నాకంటే గొప్పోడు ఎవడూ లేడు, చూసావా ఎంత సంపాదించాను అని తన స్నేహితుడు చెప్తున్నాడు. అని ఆ స్నేహితుడు పాస్టర్. సరే, ఇంతకీ పైన ఒక దిక్కు ఉంది ఆకాశం పైన, అక్కడ ఏమైనా సంపాదించావా అని అడిగాడు. అక్కడే ఉండదు, శూన్యమే కదా అంటే, నువ్వు ఎంత సంపాదించినా నీ పార్థివ దేహం మట్టిలో కలిసిపోద్ది, కానీ పరలోకంలో నువ్వు స్థానం సంపాదించకపోతే నీ సంపాదన అంతా వ్యర్థమే.
ప్రసంగిలో కూడా ఉంది ఈ మాట, అంతా వ్యర్థమే వ్యర్థమే అని. అంటే నువ్వు ఈ భూమి మీద ఎంత ఆస్తులు సమకూర్చుకున్నా పరలోకంలో నీకంటూ పరలోకం అనే బ్యాంకులో కొంత అమౌంట్ మూలధనం ఉండాలి. అది ఉంటేనే నువ్వు పరలోక రాజ్యానికి అర్హుడివి. నువ్వు ఎంత కోటీశ్వరుడు పడితే ఎవడికి కావాలి? నీ దేహం మట్టిలో కలిసిపోద్ది. ఆత్మకి మరి ఏం సంపాదించావు? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయం శుద్ధిగా ఉండి నీ ఆత్మ పవిత్రంగా ఉంటే పరలోక రాజ్యంలో నీకు స్థానం ఉంటుంది. ఈ భూలోకంలో తూర్పు దిక్కు నాదే, పడమర దిక్కు నాదే, దక్షిణ దిక్కు నాదే, ఉత్తరం దిక్కు నాదే, అన్ని చోట్ల బాగా ఆస్తులు సంపాదించాను అంటావు. ఏదో ఒక రోజున నిన్ను దేవుడు పిలుస్తాడు. పిలిచినప్పుడు పరలోక రాజ్యంలో నీకంటూ ఆస్తి ఉండాలి కదా. పరలోక రాజ్యంలో ఆస్తి అంటే ఏంటి? అక్కడ దేవుడు బంగారం, వెండి, వజ్రాలు ఇస్తాడా? అది కాదు ఆయన ఇచ్చేది. అక్కడ నిర్మలమైన మనస్సు, పరిశుద్ధమైన ఆత్మ, బాధలు, ఇబ్బందులు, దుఃఖాలు అవేమీ ఉండవు. ప్రశాంతమైన వాతావరణం. దేవుణ్ణి నిత్యము పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు అని నిర్మలమైన మనసుతో, స్వచ్ఛమైన హృదయంతో నువ్వు ఆరాధించే భాగ్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఈ భూలోకంలో నువ్వు సంపాదించే అన్నీ కూడా ఏవి నీ కూడా రావు. నీ పార్థివదేహం కూడా మట్టిలోనే కలిసిపోద్ది. ఉత్తరం దిక్కు ఇంత సంపాదించాను, పడమర దిక్కు అంత సంపాదించాను, దక్షిణ దిక్కు ఇంత ఉంది, తూర్పు దిక్కు ఇంత ఉంది, నన్ను మించిన ధనవంతుడు లేడు అని ఎందుకు అతిశయపడుతున్నావు? బైబిల్లో ఒక మాట ఉంది, గుర్రాలను చూసి కానీ రథాలను చూసి కానీ అతిశయింపబడకు. సృష్టికర్తను ఆరాధించి సృష్టికర్తకి నీ హృదయాన్ని, పవిత్రమైన ఆత్మని అర్పించి అతిశయించు. నేటి ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరు చేసే పని ఇదే. నేను పాస్టర్నయ్యా, నేను ధనవంతున్నయ్యా, ఏ దిక్కును చూసినా నా ఆస్తులున్నాయి. కృష్ణాలో ఉంది, కృష్ణా జిల్లాలో ఉంది, గుంటూరు జిల్లాలో ఉంది, పశ్చిమ గోదావరిలో ఉంది, తూర్పు గోదావరిలో ఉంది, రాయలసీమలో ఉంది, తెలంగాణ హైదరాబాద్లో ఉంది, ఎక్కడ చూసినా నా బిల్డింగ్లే, నా ల్యాండు, నా పొలాలే అని అనుకుంటున్నాడు. కానీ ఏదో రోజు దేవుడు పిలిచినప్పుడు ఈ పొలాలు, ఈ ఆస్తులు, ఈ డబ్బు, ఈ వైడూర్యాలు, ఈ బంగారం ఆడు కూడా వస్తాయా? రావు కదా. మరి ఏమొస్తాయి? నువ్వు చేసిన మంచి పనులు. ఎంతమందికి అన్నదానం చేసావు, ఎంతమంది నిరుపేదలను చదివించావు, ఎంతమంది ఆత్మలను రక్షించావు, ఎంతమందికి మంచి పనులు చేసావు, ఎంతమంది రక్షణ భాగ్యం కలిగించావు, ఎంతమందికి పేద పిల్లల్ని చదివించావు, ఎంతమంది ఆర్థికంగా సహాయపడ్డావు, ఎంతమందిని ప్రేమించగలిగావు. నీలో మానవత్వం ఉందా? ప్రేమ ఉందా? జాలుందా? కారుణ్యం ఉందా? ఇవి దేవుడు పరలోకంలో సంపాదించుకునే ఆస్తులు.
అందుకనే ఆ పాస్టర్ గారు చెప్తున్నాడు, అన్ని దిక్కులా నీ ఆస్తులు ఉన్నాయి, కానీ పై దిక్కునుంది, అక్కడ నీకు ఆస్తి ఉందా? పై దిక్కుల ఆస్తులు అంటే ఏంటి? నిరాశ నిస్పృహలతో ఉన్న అనాథలకి అభాగ్యులకి సహాయం చేయటం, పేద విద్యార్థులను చదివించటం, ఎవరైతే అనారోగ్యంగా కృంగిపోతున్నారో వారికి ఆరోగ్య వైద్య సదుపాయాలు అందించటం, చదువులు చెప్పించటం, ఉపాధి రంగాల్లో వాళ్ళకి వాళ్ళు చదువుకున్న అర్హతలను బట్టి ఉద్యోగాలు ఇప్పించటం. నువ్వు డబ్బు బాగా సంపాదిస్తే ఎదుటివాడు బాధల్లో ఉంటే జాలిగల హృదయంతో కలిగి ఉండటం, కారుణ్యం ప్రదర్శించటం, ప్రేమ, దయ, మానవత్వం ఇవన్నీ నువ్వు సంపాదించుకోవాలి. అవి సంపాదించుకున్నప్పుడు పై దిక్కులో నీకు స్థానం ఉంటుంది. భూలోకంలో నువ్వు ఎంత సంపాదించినా నీకు కూడా రావు కదా. ఇప్పుడు నేను సుమారుగా లేదంటే 1 కేజీ బంగారం సంపాదించాను అనుకుందాం. నేను చనిపోయాను, నీ మట్టిలో కలిసిపోయాను. ఆ బంగారం నా పార్థివ దేహంతో మట్టిలో కలపరుగా. నా బంగారం నాతో పాటు రాదు కదా, అది ఇక్కడే ఉంటుంది. నేను 100 ఎకరాలు సంపాదించాను, ఆ 100 ఎకరాలు నాకు రావు కదా, నాతో రావు కదా, అది ఇక్కడే ఉంటుంది. భూమి ఇప్పుడు ఇక్కడే ఉంటుంది. నువ్వు భూమిలో కలిసిపోతావు. ఈ భూమిలో కలిసిపోయిన ఆయుష్కాలం ఉన్నంత వరకు నువ్వు సంపాదించిన ఆస్తులు ఏమన్నా ఉన్నాయి అంటే, ఒకటి పేద విద్యార్థులకు చదువు చెప్పటం, అనారోగ్యంగా బాధపడుతున్న వాళ్ళకు వైద్య సౌకర్యాలు అందించటం, ఎవరైతే పిచ్చోళ్ళు, మెంటలోళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళకి వాళ్ళ మానసిక స్థితిని పరిపూర్ణంగా కలిగించటం, దేవుని గుర్తెరిగి నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించటం, నీకు ఆర్థిక సహాయం ఉంటే పేదలకి దానం చేయటం, ఆకలితో ఎవరైనా ఉంటే వాళ్ళకి భోజన సౌకర్యం కల్పించటం, నీకున్న ఆర్థిక స్తోమతలో నువ్వు ఎన్నైతే చేయగలిగావో, ఎన్నైతే మంచి పనులు ఉంటాయో ఆ పనులన్నీ నువ్వు చేయగలిగితే అదే నీకు పై దిక్కులో ఆస్తి అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తుంది. ఇంకో మాట కూడా ఉంది. ఏముందంటే, ఒక ధనవంతుడు బాగా సంపాదించేసి ధాన్యాలు గీన్యాలు అన్నీ ఒక పెద్ద పెద్ద రాసులు ఒక కొట్టు గదిలో పెట్టుకున్నాడట. ఆహా, నేను కష్టపడక్కర్లొద్దు, నా జీవితం బాగుంటుంది, నాకు ఇంత ఆహార బంగారం ఉంది, వెండి ఉంది, ఆహార పదార్థాలు ఉన్నాయి, అన్నీ దాచుకున్నాను అని గర్విష్ఠంగా ఒకరోజు గాఢంగా నిద్రపోతున్నాడట. ఆ కలలో స్వప్నంలో దేవుడు అడుగుతున్నాడు, ఇంత సంపాదించుకున్నావు కదా నాయన, మరి ఈ క్షణమే నువ్వు పరలోకానికి రమ్మని నేను పిలిపిస్తే నీ బంగారం ఏమైపోద్ది, నీ ఆహార పదార్థాలు ఏమైపోతాయి, అన్నీ వ్యర్థమే కదా.
అని దేవుడు ప్రశ్నించినప్పుడు ఈ వ్యక్తి, సంపాదించుకున్న వ్యక్తి ఏమి చెప్పాలో ప్రశ్నకి జవాబు చెప్పలేని నిరాశ నిస్పృహలతో మైనస్లో పడిపోయాడు. కాబట్టి ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరులారా, అలాగే ధనవంతులారా, ఈ భూమి మీద సంపాదించింది ఏది కూడా వ్యర్థమే. అది మీతో పాటు రాదు. మీరు సంపాదించింది పరలోకానికి వచ్చేది ఏదైనా ఉంటే అది ప్రేమ, మానవత్వం, ఎదుటోడు ఆకలి బాధలు తీర్చటం, ఎదుటోడికి ఆర్థిక సహాయం చేయటం, నీకు ఆర్థిక స్తోమత ఉండి సహాయం చేయగల స్థితిలో ఉంటే, ఈ గుణాలు ఏవైతే మంచి ఉన్నాయో ధర్మశాస్త్రం ప్రకారం, దొంగతనం చేయొద్దు, వ్యభిచరించొద్దు, ఇతరుల్ని తిట్టొద్దు, గేలి చేయొద్దు, అవమానపరచొద్దు, ఏవైతే 10 ఆజ్ఞలు ఉన్నాయో, 10 కమాండర్స్, ఇవి అనుసరిస్తే నువ్వు పరలోకంలో ఆస్తులు సమకూర్చుకున్న వ్యక్తి అవుతావు. నేటి సువార్త యొక్క అంశం అది. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, ప్రియమైన సోదరి సోదరులారా, మనం భూమి మీద ఉన్నప్పుడు సంపాదించేవి ఆస్తులు కావు, వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. ప్రసంగి గ్రంథం ప్రకారం నువ్వు సంపాదించే ఆస్తులు ఏవైనా ఉన్నాయంటే అవి పరలోకానికి నీతో పాటు వస్తాయి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, ఆ ప్రేమ నీతో వస్తుంది. ఎవరికైతే ఆకలి అయితే అన్నం పెట్టావో, నీకు ఆకలి బాధలతో అన్నం పెట్టిన ఆ దయాత హృదయం నీతో పాటు వస్తుంది. ఎవరికైతే అనారోగ్యంతో ఉన్న బాధపడుతున్నాడు వైద్యం చేయించావో, ఆ వైద్యం, వైద్యో పరమో ధర్మ, ఆ వైద్యం కూడా నీకు కూడా వస్తుంది. ఇది క్రైస్తవ జీవితంలో మనం పరలోకంలో సంపాదించుకునే ఆస్తులు. కానీ చాలామంది ఆస్తులంటే పొలాలు కొనుక్కోవటం, బంగారం కొనుక్కోవటం, ఎన్ని కొనుక్కోవటం, బిల్డింగులు కట్టుకోవటం, విపరీతమైన సంపాదన చేయటం, డబ్బులు స్విస్ బ్యాంకులో దాచుకోవటం, అండర్ గ్రౌండ్లో దాచుకోవటం, ఇటువంటి పిచ్చి పనులు చేస్తారు. మిత్రమా, సహోదరా, జ్ఞానోదయం అవ్వాలి. అజ్ఞానం నుంచి విడిపోవాలి, జ్ఞానోదయం అవ్వాలి. దేవుడి దగ్గర మనం పరలోకంలో ఆస్తులు సంపాదించుకోవాలి, కానీ ఈ భూలోకంలో సంపాదించే ఆస్తులు ఏవి కూడా మనకు కూడా రావు. ఈ వారం యొక్క సువార్త సందేశం ఇది. మరి ఈ సందేశం ద్వారా ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే యేసునామమున క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu. నేను కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యుడిని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు అందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu, Pedana నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా సెల్ నంబర్ 8978197274. యేసు మహారాజ్కి జై, యేసు మహారాజ్కి జై, యేసు మహారాజ్కి జై, యేసు మహారాజ్కి జై.